సో గైస్ చూసుకుంటే నేను మీకు యాక్చువల్లీ చెప్పాలంటే మన హోటల్ ఎలా ఉంటుందో చూపించి చెప్పాను కదా నేను. మన హోటల్ ఎలా అన్నది నేను చూపించలేదు మీకు. చూసుకుంటే ఇప్పుడు మనకి time evening seven o'clock అవుతుంది. ఈవినింగ్ సెవెన్ అవుతుంది ఏంట్రా ఎంత చల్లగా ఉంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ మనకి ప్రజెంట్ Russia Moscow Moscow లోన నైట్ తొమ్మిది పావు అంటే నైన్ ఫిఫ్టీన్కి చీకటి పడుతుంది అనమాట. చూసుకోవచ్చు మీరు, ఎండ చాలా ఎక్కువ ఉంది. ఇంకా సెవెన్ అవుతుంది టైం, ఓకేనా? ఈవినింగ్ సెవెన్ అవుతుంది, ఇంకా చీకటి అవ్వడం లేదు, ఓకేనా? అదనమాట. నేనైతే మీకు చూపిస్తా మనిషి మన హోటల్ ఎలా ఉంటుందో బయట నుండి. నేను వచ్చాను అన్నమాట, బయటకు వచ్చాను. చూసుకోవచ్చు మీరు, మొత్తం చెట్లు ఉన్నాయి. ప్రజెంట్ ఇవాళ అంత కూలింగ్ లేదు, నార్మల్గా ఉంది టెంపరేచర్. చూపిస్తుంది చూడండి మా హోటల్ ఎలా ఉంటుందో దూరం నుండి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మీరు, ఇది మా హోటల్ అనమాట. ఇది మన హోటల్ అవుట్ సైడ్ లుక్ ఇది. చూసారు కదా, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. చూసుకుంటే మీరు ఎదురుగా వస్తున్నారు ఒక ఇద్దరు, వాళ్ళు నాతో పాటు ఇండియా నుండి వచ్చారు ఇక్కడికి. ఇద్దరిది ఇద్దరిలో ఒకరిది విశాఖపట్నం, ఒకరిది విజయ విజయనగరం అనమాట, మన దగ్గరలోనే. చూడండి చెయ్యి ఊపుతున్నారు అక్కడ నుండి. చూసారు కదా, ఈ మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అని. ఇది మన హోటల్ అనమాట. హోటల్ పేరు వచ్చి IBIS. చూసారు కదా అక్కడ ఉంది IBIS. చీకటి పడక ముందే వచ్చి వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి వచ్చాను అనమాట నేను. చూసారు కదా ఎంత ఎండగా ఉంది, ముఖం మొత్తం బ్లాక్ అయిపోతుంది. వచ్చారు మా వాళ్ళని. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పనా? హాయ్ అంటున్నావు, బాయ్ అంటున్నావా?
Hi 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 hi.
అన్న హాయ్ అంటున్నాడు. అన్నది వైజాగ్ విశాఖపట్నము, అన్నది విజయ విజయనగరము, కృష్ణా అనేసి ముగ్గురు కలిసి వచ్చాము ఇక్కడికి మేము. చూసారు కదా ఇలా ఉంటుంది బయట క్లైమేట్ మొత్తము. ఫ్రెండ్స్ చూసుకుంటే మనము ఇప్పుడు మా అన్న వాళ్ళు అంటున్నారు కొంచెం చిన్న వాక్ చేస్తామనేసి,
అప్పుడే ఇక్కడ నుంచి ఉంటాను, మంచి ఫోటో తీయ.
అన్ని అన్ని తీస్తామని. ఇప్పుడు ఇది మన హోటల్ అవుట్ సైడ్ అనమాట.
ఇదే ఎక్కడి నుంచి ఫోటో.
చూడండి ఇప్పుడు అలాగే ఇక్కడ మన దగ్గరలో హైవే ఉంటుంది. ఈ హైవే ఉంది కదా, ఇది ఇది Moscow ఎయిర్పోర్ట్కి అండ్ అండ్ కనెక్టింగ్ అనమాట. చూసుకోవచ్చు మీరు, బండ్లు స్పీడ్ వెళ్తుంది. ఇది మన హోటల్ అవుట్ సైడ్లోనే ఇలా ఉంటుంది. ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. నాకు కనిపిస్తుంది ఎల్లో కలర్ కారు, అది ట్యాక్సీ ఇక్కడ అనమాట. అది వన్ ట్యాక్సీ టైప్ ఇక్కడ చూ చూపించి చూడండి, అది ఉంటుంది మన హోటల్ అవుట్ సైడ్ నుండి. చూసారు ఎలా ఉందో అవుట్ సైడ్ నుండి హోటల్ ముందు. ఎందుకంటే మన హోటల్ ఇంటర్నేషనల్ కాబట్టి అలాగే ఉంటుంది. ఇక్కడ కార్లు అనేవి చాలా వేగంగా వెళ్తాయి అన్నమాట.
మీలో ఎవరైనా వచ్చి ఉంటే ముందు Russia చెప్పుకోలేము, ఎవరైతే రాలేదో చూసి ఎంజాయ్ చేయండి. మరి మన వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎక్కడి నుండి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేయవచ్చు మీరు. చూసుకోవచ్చు వెహికల్స్ ఎంత వేగంగా వెళ్తున్నాయో. రేసింగ్ రేసింగ్ జరుగుతుంది, రేసింగ్ చూసారా ఎలా ఉందో, ఇలా ఉంటుంది Russia అనమాట. Moscow. నాకు కనిపిస్తుంది ఎల్లో కలర్ కార్లన్నీ, ఎల్లో కలర్ కార్లన్నీ ట్యాక్సీ అనమాట. ఇక్కడ అన్ని ట్యాక్సీలు అన్ని చూసుకుంటూ. Wow super guys. ఇప్పుడు మనము హోటల్లోనికి వెళ్ళేసి ఆ హోటల్లో ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట మీకు, ఓకేనా? చూసుకుంటే మీరు మీరు మనం బ్లాగ్లో చూస్తుండండి, చూపిస్తానంట. ఇది మనకి హోటల్ ఎంట్రన్స్ అనమాట, చూసుకోవచ్చు మీరు. ఇలా లోపలికి వెళ్ళాలి. మనకి హోటల్లోనే ఏటీఎం కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ, చూసుకోవచ్చు. ఇది మన హోటల్ రిసెప్షన్ అనమాట, రిసెప్షన్ మనది హోటల్ కదా. చూసుకుంటే ఇక్కడ మీరు బీర్ బార్ కూడా ఉంది చూడండి, బార్ బార్ కూడా ఉంది. బార్ ఇలా ఉంటుంది ఇక్కడ అనమాట, Russian బార్ లాగా ఉంటుంది. ఎవరు చూసారు అసలు ఎప్పుడైనా? చూడండి, చూసి కామెంట్ చేయండి.
వీళ్ళు ఇది బట్టలు కూడా బాగుంటాయి.
ఏం బట్టలు
వాళ్ళు కూడా ఫ్రాక్ లాంటి అలాంటి.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మీరు. మన ఇండియాలో బీర్స్ ఎలా ఉంటాయంటే ఇక్కడ బీర్ ఎలా ఉంటాయి అనమాట, ఏదో ఎద్దు ఎద్దు ఉంటాయి అంటవి, ఓకేనా? ఇవి లిఫ్ట్స్, మనకి లిఫ్ట్ ఓపెన్ అయిపోయింది. మన ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అనమాట. మన సెకండ్
ఏం బోనం కలవా?
రూమ్ తెలుస్తుంది కదా, రూమ్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ చూసుకుంటే ఇప్పుడు మనం లిఫ్ట్ నుండి బయటకు వచ్చామన్నమాట. చూసుకోవచ్చు, ఇది ఇటువైపు రూమ్స్ ఉన్నాయి. చెప్పాను కదా చాలా పెద్ద హోటల్ అనేసి. చూసుకోవచ్చు మీరు. అక్కడ మన అన్న ఒకడు వాటర్ పడుతున్నాడు. అన్న ఆయి చెప్పు ఒకసారి, ఆ చేయి చూపించు ఒకసారి, నువ్వు చేయి చూపించంటే అలాగే ఆయి చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఒకసారి ఒకసారి రూమ్ కూడా వస్తే మనిషి చూసుకోవచ్చు మీరు. ఇది మన రూమ్స్. ఇప్పుడు నేను మీకు రూమ్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. చూడండి, మన రూమ్ నెంబర్ వచ్చేసి త్రీ సెవెంటీ వన్, అంటే మూడు వందల డెబ్బై ఐదు. ఇది మన అన్న వాళ్ళ room three fifty nine. Okay అన్న, అట్లా వస్తున్నాను మళ్ళీ. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, సిక్స్ త్రీ సిక్స్టీ వన్ అలా వెళ్తూ ఉంటే మన రూమ్ నెంబర్ అనేది త్రీ సెవెంటీ వన్, మూడు వందల డెబ్బై ఐదు, సి డెబ్బై ఒకటి.
ఇది మన రూము ఫ్రెండ్స్. రూమ్లోకి వెళ్ళాలంటే మనకి ఒక కార్డు అనేది ఉంటుంది, లాక్ కార్డు. ఇది మన Hotel పేరు మీద ఉంటుంది, IBIS అనేసి. ఇది అనేది ఇక్కడ పెడితే మన లాక్ ఓపెన్ అయిపోద్ది. చూసుకుంటే ఇది మన రూమ్.
और बताइए।
మన లోపు మన బీహార్ అన్న ఒకడు ఉన్నాడు, చూసుకోవచ్చు. డోర్ లాక్ అయిపోయింది మనకి.
नहीं अभी कहाँ, अभी कल अ, कल हो सकता है मेडिकल हो, मेडिकल हो गया, फिंगर प्रिंट हो, कल फिंगर प्रिंट होगा तो।
ఇది మన రూమ్ అనమాట. ఇది రూమ్ రూమ్ ఇంటీరియర్ చూసుకోవచ్చు మీరు. మనకి బయలుదేరడానికి అద్దం ఉంది ఇక్కడ.
अभी फिलहाल Moscow में है। Moscow एयरपोर्ट से तीन किलोमीटर हट के Hotel में रखा है कंपनी।
తర్వాత మనకి టీవీ ఇచ్చారు. టీవీ తర్వాత టూ రెండు బెడ్లు ఉన్నాయి.
और और यहाँ कल हो सकता है फिंगरप्रिंट हो, उसके बाद पेपर पेपर हाँ।
ఇంకా ల్యాంప్స్ ఉన్నాయి. సంజీవ్ భాయ్ ఇవర్ హాయ్ బోల్ దీజియే.
हाँ है है।
అప్నా భాయ్ అయిందా మన అన్న పెద్దన్న, ఓకేనా.
तो फिर
ఇది ఇలా ఉంటుంది మన రూమ్ అనమాట. సో ఇప్పుడు మీకు ఇక్కడ బాత్రూమ్స్ ఎలా ఉంటాయి చూపిస్తాను, ఓకేనా.
लोकल का।
బాత్రూమ్స్ ఎలా ఉంటాయి, వాష్రూమ్స్ చూపిస్తాను, ఓకేనా.
हाँ?
చూడండి మీరు ఫ్రెండ్స్. చూసుకుంటే మనకి రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అనమాట.
दूस- दूसरा कोई कंपनी। हम लोग का रेनो सेल्स है, हम लोग का रेनो सेल्स।
చూసుకోవచ్చు మీరు. బాత్రూమ్ ఫస్ట్ క్లాస్ ఉంది, చాలా బాగుంది బాత్రూమ్.
हाँ। नहीं, विजय भाई चार चार पाँच दिन छह दिन के अंदर आ जाएंगे।
ఇది హ్యాండ్ వాష్, ఇది టాయిలెట్స్, ఇదేమో మనకి
विजय भाई और सलाम। हाँ, वो भी हो गया, दोनों आदमी
బాతింగ్ అనమాట. చూసుకోవచ్చు మీరు, ఓకేనా. ఇలా ఉంటుంది.
क्या?
అక్కడ మనకి మీకు చాలా దీనిలో చాలా స్పెషాలిటీ ఉన్నాయండి, చూడండి చూపిస్తాను.
हाँ हाँ, विजय स्टम्पिंग दिल्ली में।
ఇది కనిపిస్తుందా బ్లూ కలర్ కూడా, బ్లూ కలర్ ఉన్నది కదా, ఇటువైపు తిప్పారట్లుగా మనకి కూలింగ్ వాటర్ వస్తాయి.
पहले तो दिल्ली में कराया था, उसके बाद एक ही महीना उनका लैप्स हो गया। तीन साल का एक ही महीना, तीन साल का एक महीना का खत्म फिर तीन साल का तीन साल का निकाल।
ఇది కనిపిస్తుంది కలర్ ఉంది కదా, రెడ్ కలర్. అటువైపు తిప్పారంటే మనకి హాట్ వాటర్ వస్తాయి అన్నమాట, ఓకేనా. ఇక్కడ మనకి షాంపూ కూడా ఉంటుంది లోన, షాంపూ మనకి ఓన్గా చాలా బాగుంటుంది బాత్రూమ్ అనమాట, ఓకేనా.
वो लोग भी
ఇంకా చూపిస్తుంది చూడండి మీకు.
एटी वन।
మనము స్నానం చేసిన తర్వాత మనం ఉంటారు కదా లేడీస్ ఎవరైనా, వాళ్ళకి హెయిర్ హెయిర్ అంటే ట్రై చేయాలంటే machine ఉంది,
हाँ, से नहीं, दिल्ली से। एन डी enterprise, N D N D enterprise.
ఇలా ఉంటుంది మన మిషన్ అనమాట, ఓకేనా ఫ్రెండ్స్.
है वहाँ मुंबई में है, शीला में, शीला की जवानी नियर है।
ఓకేనా, ఇంకా చూపిస్తుంది చూడండి మీకు ఫ్రెండ్స్. ఒక ఒక మాట చెప్పాలంటే ఇక్కడ వాష్రూమ్లోన బాత్రూమ్ వెళ్దామంటే వాటర్ లేవన్నమాట, వాటర్ ఉండవు.
अभी चार दिन पहले गए हैं, पंजाबी थे, चार दिन पहले गए हैं, साइड से यहाँ से गए हैं। वो थे और और दो तीन आदमी थे वहाँ।
పక్కన టిష్యూ పేపర్ ఉంటుంది, టిష్యూ పేపర్తోని మనము పని చేయించుకోవాలి అంతని, వేరే ఆప్షన్ లేదు.
हाँ, इंडिया।
లేదంటే మీరు ఏమైనా తెలిసి ఉంటుందంటే చెప్పండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫైనల్గా చూస్తున్నది వచ్చేసింది ఏమిటంటే Hotel ఇంటీరియర్లో చూపించాను కదా నేను.
हाँ, हो जाएगा, जुगाड़ उगाड़ हो जाएगा, कहीं ना कहीं बैठ जाएगा। आइए, अभी छोड़िए वो सब गल्फ गल्फ वगैरह छोड़िए महाराज।
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు
ये फंस गया।
Hotel యొక్క క్యాంటీన్.
आ जाओ ना।
మాకు డైలీ ఫుడ్ ఇస్తారు కదా త్రీ టైమ్స్, అది ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి ఫుడ్ దొరుకుతుంది, ఫుడ్ దొరికితే Russian ఫుడ్ ఎలా ఉంటుంది, అవన్నీ మీకు చూపిస్తాను అనమాట.
ये अगर ये अगर नहीं देता ना, तीस तारीख तक नहीं देता फ्लाइट, तो मैं पाँच तारीख तक उससे पासपोर्ट जबरदस्ती लेता, जबरदस्ती, और पंद्रह तारीख तक मैं अप्लाई करता सऊदी आजाद वीजा में,
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ లైక్ కాదు ఒక లైక్, ఒక కామెంట్, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెము హ్యాపీ అయ్యేటట్టు చేయండి.
आजाद में। हाँ क्या सब सब टोटल जुगाड़ बना के बैठे हैं।
కొంచెం మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా ఉంటే ప్రాబ్లమ్స్ చెప్పొచ్చు మీరు.
वो बोल रहा था कि अगर चार आदमी लेकर, चार आदमी बोलोगे तो जल्दी इशू कराएंगे। मैं बोला कि हाँ तीन आदमी है मेरे पास, बोला कि इशू करा देंगे।
ఫ్రెండ్ మరి ఇలాగా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, Russia లో ఏది మీకు బాగుంటుంది, అలాంటివి ఏమి ఉంటాయంటే చెప్పండి.
खर्चा एक पचहत्तर,
ఓకేనా? ఓకే, అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం.
एक पचहत्तर।
నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకేనా? Bye friends.